ఇంతకుముందైనా వేరే చాలా అనుకునేవాడు, ఇప్పుడు అన్నీ మానేసి భగవంతుడు నాకు మాయ చూపిస్తానని మాట ఇచ్చాడు, ఎప్పుడు చూపిస్తాడో ఎప్పుడు చూపిస్తాడో అని అనుకున్నాడు. కొన్ని రోజులకి అనుకోవటం అనుకోవటం అంటే అది అలవాటుగా మారిపోతుంది కదా, దాని మీద ఎక్కువ ఆలోచన కూడా ఉండదు. అలా ఏదో నడుస్తూ ఉంటే ఒకరోజు ఈయన స్నానం కోసం చెరువులోకి వెళ్ళాడు. ఈయన సెలెక్ట్ చేసుకుందే అలాంటి ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఒక చెరువు, ఆ చెరువు నిండా తామర పూలు, తామర పూలు చెరువు పక్కన ఒక చెట్టు, ఆ చెట్టు కింద ఒక చిన్న పూరి గుడిసె ఉండేటట్లుగానే ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాడు. తన గుడిసె నుంచి ఆ చెరువులోకి దిగి స్నానం చేద్దాము అని సంకల్పం చేశాడు. సంకల్పం చేసి చిన్న దర్భపుల్ల తీసుకుని దాన్ని ఆ జలం మంత్రణ చేయటం కోసమని ఆ దర్భపుల్లతో నీటిని ఇలా గుండ్రంగా తిప్పాడు. ఆ తిప్పేటప్పుడు ఆయన విధానాలు ఏవో ఆయనకున్నాయి. ప్రణవాన్ని ఉచ్చరిస్తూ తిప్పాడు. ఏకకాలంలో ఈయన ఉచ్చరిస్తున్నటువంటి ప్రణవం గాలిలో సుడులు తిరిగింది. అదే సమయంలో ఈయన దర్భతో తిప్పుతున్న నీళ్లు సుడులు తిరిగినాయి. ఈ గాలిలో శబ్దాలు సుడులు తిరిగింది, ఈ నీళ్ళలో సుడులు తిరిగింది, రెండూ కలిసినాయి. కలిసి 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 చూస్తూ ఉండగా ఉన్నట్టుండి ఈయనకి ఒక్క చిన్న తూడు వచ్చింది, ఒక చిన్న మత్తు వచ్చింది, చిన్న కునికిపాటు లాంటిది వచ్చింది. ఒకే గిరగిర గుండ్రంగా తిరిగే వస్తువును చూస్తే మత్తల్లే వస్తుంది కదా, అలా ఈయనకి మత్తు వచ్చింది, తూలుడు వచ్చింది. ఆ తూలుడులో ఈయనకి ఎక్కడ లేని వస్తువులు కనిపించాయి, ఎక్కడ లేని సంఘటనలు కనిపించాయి. మొదలు ఏం కనిపించిందంటే ఈయన నీళ్ళలో లేడు, ఈయన గుడిసెలో ఉన్నాడు. గుడిసెలో ఉండి ఏదో పని చేసుకుంటున్నాడు. చేసుకుంటుంటే ఆయనకి నయం లేని రోగం ఒకటి వచ్చింది, చికిత్స లేని రోగం వచ్చింది. ఆ రోగంతో ఈయన నానా బాధలు పడుతున్నాడు. రోగాలు రాకూడదు అని పాపం చాలా యోగాభ్యాసం చేసి పెట్టుకున్నాడు. కానీ ఆయనకి రోగం వచ్చింది, భయంకరమైన రోగం. ఆ రోగానికి మందు లేదు. ఆ రోగం ముదిరి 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 ఒకరోజు ఈయన పడకేశాడు. ఈయన పడకేస్తే ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, తల్లిదండ్రులు వచ్చారు. తల్లిదండ్రులు వచ్చి, ఒరే నాయనా ఏమిటి వదిలి వెళ్ళిపోతున్నావా అని బాధపడడం మొదలుపెట్టారు. బంధువులు వచ్చారు, భార్య వచ్చింది, అందరూ కలిసి వదిలేస్తున్నావు వదిలేస్తున్నావు అన్నారు. ఈయన లోపల వదిలేయటమే వదిలేశాడు. వదిలేస్తే వాళ్ళందరూ భోరుని ఏడ్చారు. ఈయనేమో శరీరాన్ని వదిలేశాడు, కానీ వాళ్ళు ఏడవటం చూశాడు. వాళ్ళు కూడా కాసేపు ఏడ్చారు. ఈ లోపల కొంతమంది తేరుకున్నారు. తేరుకుని జరగాల్సింది ఏదో జరగనివ్వమన్నారు. ఆయన్ని తీసుకెళ్లారు, ఎక్కడికో తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ ఆయన శరీరాన్ని తినటానికి రాబందులు, గద్దలు అవి ఇవి విపరీతంగా పోటీ పడ్డాయి. నేను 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 అనుకుంటూ పోటీ పడ్డాయి. ఈ వచ్చిన బంధువులకి ఆ రాబందుల్ని వాటిని తోలటం పెద్ద పని అయింది. వీళ్ళు ఎలాగోలా కింద మీద పడి ఆ రాబందుల్ని వాటిని తోలి ఈయనకేదో సంస్కారాలు చేశారు. సంస్కారాలు చేస్తే ఈయన బూడిద గుట్టయ్యాడు.
బూడిద గుట్ట అయితే ఆ బూడిద గుట్ట అయింది అని చూస్తున్నాడు, కనిపిస్తూనే ఉంది. ఈ లోపల అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దేసుకున్నారు, సర్దుకున్నారు, వెళ్ళిపోయారు. ఈ బూడిద గుట్ట ఏంటి, నేనేంటి, బూడిద గుట్ట ఏంటి అని అనుకునే లోపల ఉన్నట్టుండి ఈయనకి ఎక్కడో ఒక గర్భంలో ఇరుక్కున్నట్టుగా ఫీలింగ్ వచ్చింది. 9 మాసాల పాటు ఆ గర్భంలో ఆయన నానా తిప్పలు పడ్డాడు. బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే అది కుక్కల్ని తినే జాతి అని, శ్వపచహ అని పేరు. ఆ శ్వపచుల్లో పుట్టాడు ఈయన. ఆ శ్వపచులు పుట్టిన వెంటనే చాలా మంచి లక్షణాలతో ఉన్నాడు వీడు పిల్లవాడు. అంటే మంచి పై స్థాయి డాబర్మ్యాను లేదా పెద్ద పెద్ద కుక్కల్ని వండుకు తినగలడు వీడు, మనలో కూడా వేట కుక్కల్ని కూడా వండుకు తినగలడు అని అనుకుని ఏదో మంచి పేరు పెట్టారు, వాళ్ళ దృష్టిలో మంచి పేరు పెట్టారు. దానికి తగ్గట్లుగా 16 ఏళ్ళు వచ్చేసరికి ఏ కుక్కనైనా సరే ఒడిసి పట్టేంత స్థాయిలో మహావీరుడయ్యాడు, కుక్కల వీరుడయ్యాడు ఈయన. ఆ కుక్కల్ని ఎక్కడెక్కడ కుక్కల్ని పట్టుకొస్తున్నాడు, వండుతున్నాడు, తింటున్నారు, తను పెడుతున్నాడు. ఊళ్ళో మంచి పేరు వచ్చింది. ఈ లోపల ఆయనకి పెళ్ళయింది, పిల్లవాడయ్యాడు, పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. ఈయన మహావీరుడిగా చలామణి అవుతున్నాడు. ఉన్నవాడు ఉన్నట్టుండి ఓ రోజు ముసలాడైపోయాడు. ముసలివాడైపోయిన దగ్గర నుంచి ఆయనకి విలువ తగ్గింది. విలువ తగ్గితే ఊళ్ళో ఉండలేక ఊరికి దూరంగా ఒక పూరి గుడిసేసుకుని, వాళ్ళ తండాకి దూరంగా ఒక గుడిసేసుకుని ఆ గుడిసెలో కాలక్షేపం చేస్తున్నాడు. ఆ గుడిసెలో ప్రతి ఇటుకని ఈయనే వేసుకున్నాడు. ప్రతి ఇటుక మీద ఇటుక ఈయనే కట్టుకుని, ఇల్లు మొత్తం ఈయనే కట్టుకుని అక్కడ ఉన్నాడు. అక్కడ ఉన్నాడు కానీ ఆ పూరి గుడిసెలో ఒంటరిగా ఉండలేకపోయాడు. అందులో ముసలితనము, ఒంటరిగా ఉండలేకపోయాడు. చాలా బాధేసింది. మళ్ళీ తన వాళ్ళ దగ్గరికి వెళ్ళబుద్ధి కాల, వాళ్ళతో ఏదో తగాదాలు వచ్చినాయి, ఆత్మాభిమానం వచ్చింది, దాంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళబుద్ధి కాలేదు. వెళ్ళబుద్ధి కాక దేశాటనం చేద్దామని బయలుదేరాడు. ఈ వయసులో దేశాటనం చేస్తున్నాడు. దేశాటన బాగానే ఉంది. బాగుతుంటే ఒక కీరదేశం అని ఒక దేశంట, ఆ దేశానికి వెళ్ళాడు. ఆ దేశానికి వెళితే అక్కడేదో పెద్ద కోలాహలం నడుస్తోంది. అందరూ అసలు వరుసలో నుంచోమంటున్నారు, వచ్చిన వాళ్ళని వచ్చినట్లుగా వరుసలో నుంచోమంటున్నారు. వరుసలో నుంచోవడానికి అందరూ పోటీ పడుతున్నారు. వచ్చిన వాడిని ఈయన్ని కూడా వరుసలో నుంచోబెట్టేశారు. ఏమిటి అని అడిగే అవకాశం ఇవ్వలేదు. కూర్చో, వరుసలో నుంచో అంటారు. క్యూలో నుంచో, క్యూలో నుంచో, క్యూలో నుంచో అన్నారు. క్యూలో నుంచున్నాడు. నుంచుంటే ఈ లోపల ఏనుగు వచ్చింది. ఆ ఏనుగు తొక్కేస్తుందేమో అని భయపడ్డాడు ఈయన. కానీ ఏనుగు తొక్కల. ఆ ఏనుగుకి తొండం మీద పూలమాల ఉంది. తొండంతో పూలమాల పట్టుకొచ్చింది ఆ ఏనుగు. ఆ పూలమాల తీసుకొచ్చిన ఏనుగు ఎవరికీ వేయకుండా ఈయనకేసింది. వేసిన దగ్గర వేసింది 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 వేసినట్లుగానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈయన్ని భుజాల మీదకి ఎత్తేశారు. మహారాజు గారికి జై అన్నారు.
ఏమిట్రా గోల ఏంట్రా అని అడిగాడు ఈయన. అడిగితే ఏం లేదు, మా రాజుగారు కాలం చేశారు, ఆయనకి సంతతి లేదు, అందువల్ల మా రాజ్యపు ఆచారం ప్రకారం ఏనుగుకి దండ ఇచ్చాము, ఆ ఏనుగు దండ ఎవరి మెడలో పెడితే వాడే మహారాజు అన్నారు. ఓహో, నేను ఇప్పుడు మహారాజును కామోస్ అనుకున్నాడు. ఈ మహానుభావుణ్ణి తీసుకెళ్ళి అక్కడ ప్యాలెస్లో కూర్చోబెట్టారు. అక్కడ కొంతకాలం కొత్త సాగింది. ఓ సేవకులు, ఓ గోల, ప్యాలెస్లో జరిగే తంతువులు వేరు, మొహం కడుక్కోనివ్వరు. మొహం కడుక్కోవడం అంటే మొహం కడుక్కోవడం కాదు, పళ్ళు కూడా తోముకోనివ్వరు. ఎవడో ఒకడు పుల్ల తీసుకొచ్చి వాడే గీకేస్తాడు, నాలుగు గీసుకోనివ్వరు, వాళ్లే గీస్తారు, దానికి సేవ అని పేరు. రకరకాల సేవలు, కాదన్నా కొన్ని సేవలు చేస్తారు, అందులో హక్కులు, ఓ గోలగోలగా ఉంది. ఆ కొత్తదనం అంతా అలవాటు అయ్యేసరికి 8 ఏళ్ళు పట్టింది. 8 ఏళ్ల తర్వాత బోరు కొట్టింది ఈ ముసలి మహారాజు గారికి. బోరు కొట్టింది. బోరు కొట్టి ఏది ఏమైనా సరే మనం తండాలో బతికిందే బతుకు, ఈ రాజ్యంలో ఏముంది, ఎంతసేపటికి వాడు చెప్పినట్టు వినాలి, వాడు ఏదో కప్పుకోమంటాడు కప్పుకోవాలి, ఓ చోట కూర్చోమంటాడు, నెత్తి మీద బరువు, చేతులకు బరువు, కాళ్ళకు బరువు, కడియాలంటాడు, కంకణాలంటాడు, ఓ సోదిగా ఉంది, ఇలా కాదు ఒక్కసారి మనలా మనం ఉందామని అనుకుని బట్టలన్నీ విప్పేసి ఓ మొలకు ఓ చిన్న తుండుగుడ్డ కట్టుకుని ఒక్కసారి హాయిగా ఒళ్ళు విరుచుకుని అబ్బా అని అనుకుని ఒళ్ళంతా గీక్కుని, అదొక మేనరిజం ఉంటుంది కదా, అదంతా గీక్కుని బయటకు వచ్చాడు. ఈయన కిరీటం పక్కన పారేస్తే ఎవరు గుర్తు కూడా పట్టలేదు వాళ్ళు అక్కడ. ఆ 8 ఏళ్ళు అయినా సరే ఎవరు గుర్తుపట్టల. బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి ఫ్రీగా రాజ్యంలో తిరుగుతున్నాడు. తిరుగుతుంటే దూరంగా దూరంగా ఎవరో తమ తండా వాళ్ళు పాడుతున్నట్లు లీలగా వినిపించింది. ప్రాణం లేచొచ్చింది. ఆహా, ఎన్ని రోజులైంది ఇంత సొంపైన పాట విని. రోజు గోల, వీణలు అంటారు, వైలిన్లు అంటారు, ఆ కచేరీలు అంటారు, ఈ కచేరీలు అంటారు, గోల ఎందుకు కొడతారో తెలియ తొడ మీద కొట్టుకుంటూనే ఉంటారు. ఆ తొడ వాచిపోయేట్టుగా కొట్టుకుంటారు, ఎందుకు కొట్టుకుంటారో అర్థం కాదు. మన పాట ఇంపైన పాట వినిపించింది అని ఆయనకి ప్రాణం లేచొచ్చింది.